నీ బ్యాక్.
నీకు
ఏంటే బ్రెయిన్ దొబ్బిందా నిన్ను మొగున్నే?
ఓ అవునా? చూడండి మొగుడు గారు, మీకు ఇలా ఎప్పుడు పడితే అప్పుడు మూడొస్తే నాకు కోపం కూడా వస్తుంది. వెళ్ళి అక్కడ తగలడితే నేను కాఫీ తెస్తా.
మూతి మీద వాతలు పెట్టి కాఫీ ఇస్తానంటావేటే, పిచ్చా?
పో.
చెప్తాను తెలుసా, దొంగ మొక్కుంది.
వీడేదో భీష్మ సినిమాలో నితిన్ అనుకుంటున్నాడు. ఛీ ఎత్తవా.
సినిమా ఎఫెక్ట్ వల్ల మొగుళ్ళు పిల్లల్ని చూసి మగలవని గుర్తొచ్చి ఇలాంటి పైత్యం పనులు చేస్తున్నారు. పెళ్ళైన కొన్నాళ్ళకి పవర్ పడుకునే ఉంటుంది. ఏ హాయ్ రా, హాయ్ హాయ్.
ఏ హాయ్, ఏంట్రా ఇవాళ ఇంత హుషారుగా ఉన్నావు?
ఇంటి దగ్గర చూస్తున్నప్పుడు మా వైఫ్ ఎనర్జీ డ్రింక్ ఇచ్చింది. Thank you. అమ్మో, అప్పుడే టైం నైన్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందా? అంటే అమ్ముతో మాట్లాడి నలభై ఐదు నిమిషాలు అయింది.
అమ్మో, మేనేజర్ గారు ఇచ్చిన టైం అయిపోయింది.
ఏం చేస్తుంది ఏంటో నా అమ్ము. Let's qualify. Hi మమ్ము, నా మమ్ము ఏం చేస్తుంది? నీతో మాట్లాడకపోతే బోర్ కొడుతుంది, నన్ను నమ్ము.
ఇప్పుడే కదా వెళ్ళారు, సార్కి అప్పుడే గుర్తొచ్చేస్తున్నానా? సిక్స్ అయింది. ఎదవకి మినిమం కామన్ సెన్స్ లేదు. మార్నింగ్ ఎప్పుడో చెప్పాను త్వరగా రమ్మని.
ఆఫీస్లో ఉంటే ఇప్పుడు ఫోన్ చేసుకొని.
కట్ చేస్తున్నావేంట్రా?
ఏంటి ఇప్పుడు అంత అర్జెంట్ అట, పని చేసుకునేవదు.
అరే ప్రశాంతంగా వర్క్ కూడా చేసుకున్నావు లేదు.
ఈసారి ఎత్తకపోవే నీకుంటుందిరా.
రేయ్, అన్నిసార్లు చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయవేరా?
అరే అరే
అబ్బచ్చా, వీడి వల్ల మెంటల్ ఎక్కిపోతుంది.
హలో,
ఎందుకు కట్ చేస్తున్నావురా? దేని దగ్గర ఉన్నావు?
అబ్బా, వీడు మారడు.
ఆఫీస్లో ఉన్నానే, కొంచెం బిజీగా ఉన్నా.
ఆహా, ఇప్పుడు నేను నమ్మాలా?
నిజమేనే.
ఆపుతావా నువ్వు నీ జాతరత్న కబుర్లు?
అసలు ఏంటి నీ ప్రాబ్లం? నీ అనుమానం తగలయ్యా. నా బతుక్కి నిజం చెప్పడానికే తడబడతాను, ఇంకా అబద్ధం ఎక్కడి నుంచి చెప్తానే తల్లి.
అంటే నేను నీకు రోజు సూర్యకాంతంలో రాచి రంపాలు పెడుతున్నానా?
ఏ ఏంటి ఇప్పుడు?
అసలు నీకు మార్నింగ్ ఏం చెప్పానో గుర్తుందా? ఇంకొక అరగంటలో నువ్వు ఇప్పుడు రాకపోతే నీకుంటుందిరా,
ఇప్పుడు ఏమంటావు అయితే?
చెప్తున్నా. ముందింటికి రా.
ఫోన్ పెట్టే, ఫోన్ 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 పెట్టే.